నామమునకు మహిమ కలుగును గాక. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందగలిగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. సామెతలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం పొన్నమండ గ్రామం, మోకా ఆనందరావు గారి కుమారుడు. తల్లి సూర్యవతి, తండ్రి రోజువారీ కూలి. ఈయన కుమారుడు మోకా శ్రీను, వయస్సు 40, రెండు కిడ్నీలు పోవడంతో డయాలసిస్ తీసుకుంటూ రాజమండ్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి కుటుంబ పరిస్థితి దయనీయంగా ఉంది. ఆసుపత్రి ఖర్చులు భరించలేక ఇబ్బంది పడుతున్నారు. వైద్య ఖర్చుల నిమిత్తం దాతల సహాయం కోరుకున్నారు. ఈ విషయాన్ని ఉండ్రు వెంకటరెడ్డి గారు, ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ ఫౌండర్స్ మోకా స్వామి గారికి తెలియజేయడంతో వారు అక్షరాల 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించుటకు నిర్ణయం జరిగింది. ఈ మొత్తాన్ని ఈరోజు 30/2/2025 శనివారం ఉదయం 9 గంటల 10 గంటలకు పొన్నమండ గ్రామంలో గ్రామస్తుల చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. కావున మాది ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. నేను కూడా కువైట్ నుంచి వచ్చాను.
మాట్లాడు.
మా సంస్థ తరపు నుంచి ఈ ఆర్థిక సహాయము చేస్తున్నాం. ఇలాంటి సహాయాలు అప్పుడే 25 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. మాకు అందరూ ప్రోత్సాహకరం ఉంది. కావున జయదేవ్ గారు సహాయం చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఆయన చేతుల మీదుగా ఇస్తారు. ఓకే అండి, thank you.
ఇక్కడ ఉన్న అబ్బాయి ఇంటికి ఉన్నాను.